చంద్రుడు గ్రహణంగా మారిన సంగతి తెలుసుకొని జనం బాధకన్నిటి గాధకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని ముగింపు వాక్యం మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు పలాది మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నాడు చెప్పిన మాట చెప్పిన తోడు గణపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిందురా చెండలు జత కట్టడమే నీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలి స్కూల్ మారుతా ఉన్నాయి మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం ఇస్తున్నాం ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏ మా అన్న